హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. నేను ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో మీ ముందటికి అయితే వచ్చేసిన. మీరు ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ నాకు చాలా ఇంపార్టెంట్. నా రివ్యూస్కి నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా మనం శ్రీజ గురించి ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది, నాకైతే కొంచెం నిజంగా హ్యాపీగా ఉంది. మేబీ మొత్తం జరిగితే ఇంకా హ్యాపీగా ఉంటానని చెప్పగలుగుతా. ఎందుకనంటే శ్రీజ మళ్ళీ రీఎంట్రీ ఇస్తుందనే టాక్ వస్తుంది. నిజంగా శ్రీజ రీఎంట్రీ అయితే సూపర్గా ఉంటుంది. అసలు ఫాల్తు ఎలిమినేషన్ అన్నట్టు అది నాకు కరెక్టే అనిపించలేదు. ఆ ఎలిమినేషన్ నాకు అసలు ఒప్పుకోను కూడా ఎలిమినేషన్ని. ఎందుకు అని అంటే జనాలు మనం ఓటేసి, మనం ఎవరైతే కరెక్ట్ ఆడుతున్నారో వాళ్ళకు ఓటేసి బిగ్ బాస్ హౌస్లో ఉంచుతున్నాం. ఎవరైతే కరెక్ట్ ఆడట్లేదో వాళ్ళు బయట పంపిస్తున్నాం. అంతేగాని బిగ్ బాస్ స్క్రిప్ట్తోని మనకు పని పాట అనవసరం అని నేను అంటాను. కానీ బిగ్ బాస్ వేసిన ప్లాన్ అయితే చెత్తగా ఉంది. అక్కడ శ్రీజని అంటే బిగ్ బాస్ హౌస్లో శ్రీజ అన్ఫిట్ అని చెప్పేసి, కామనర్ అని చెప్పేసి బయటకు పంపించడం అనేది కరెక్ట్ కాదు. మేబీ టాప్ 5లో ఉంటుందేమో ఇట్లాగే ఉంచితే అని చెప్పి ఒక ఎక్స్పెక్టేషన్స్ అట్లా పెట్టుకొని వైల్డ్ కార్డ్ ఎంట్రీల ద్వారా ఇట్లాంటి పని ఫాల్తు పని చేయడం అయితే నాకు అస్సలు అంటే అసలు నచ్చలేదు. దీని మీద నాకైతే నిజంగా సీరియస్గా ఒక ఆలోచిస్తుంటే కూడా అరే ఇంత ఇదిగా జరిగింది ఏంది అంటే, ఇట్లాంటిగా కామనర్స్ ఏమైనా ముందు ఫ్యూచర్లో వెళ్తే కూడా వాళ్ళు మంచిగా ప్లేయింగ్ అంటే గట్టిగా ఆడి గట్టిగా వాళ్ళ సత్తా ఏందో నిరూపించుకునే టైంలో ఇట్లాంటివి జరిగితే మాత్రం చాలా సఫర్ అవుతారు కదా. నాకు అది కరెక్ట్ అనిపించలేదు. అందుకని నేను శ్రీజ రీఎంట్రీ ఉంటే బాగుంటుంది. గేమ్ ఆడుకుంటూ ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్స్ చేసి ఉంటే, ఏదైనా ప్రాబ్లమ్ ఇష్యూ చేసి ఉంటే మన ఓట్స్తోని బయటకు వస్తే హ్యాపీ, మనం దానికి ప్రాబ్లమే లేదు. ప్రియ విషయంలో మనం చాలా వరకు కొంతమంది అంటే నేను షార్ట్స్ చేసిన ప్రకారం అయితే చాలా వరకు బాగా ఆడుతుంది అని అన్నారు. చాలా వరకు ఇట్లా ప్రతిదానికి అరుస్తుంది, ఫీల్ అవుతుంది అట్లా అని చెప్పిర్రు. అట్లాంటి ప్రియను ఎలిమినేషన్ మనం చేసినాం. ఎలిమినేషన్ మనం చేసినాం కాబట్టి, అంటే మనం ఓటింగ్ చేసిన ప్రకారం అయింది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ శ్రీజ విషయానికి వచ్చేసరికి ఏదో వైల్డ్ కార్డ్ ఎంట్రీల వల్ల ఒక ఎలిమినేషన్ అనేది నిజంగా నిజంగా కరెక్ట్ అనిపించలేదు. నిన్న గేమ్లో చూసుకుంటే కూడా అక్కడ మన పవన్ శ్రీజకి లాస్ట్ గేమ్ జరుగుతున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి సీరియస్గా. ఒకసారి వీడియో మీరు కావాలంటే ప్రోమోలోనైనా సరే వీడియోనైనా చూడండి, క్లియర్గా తెలిసిపోతుంది. రింగ్స్ వేసేటప్పుడు ఆల్రెడీ అక్కడ శ్రీజ 2 రింగ్స్ వేసింది. ఆ టైంలో బజార్ మోగింది. బజార్ మోగినాక వేసిన రింగుని క్యాలిక్యులేట్ చేసిండు. నాగార్జున సార్ కూడా ఒప్పుకున్నాడు, అవును రింగ్ వేసాడు కదా ప్రాబ్లం ఏంటి అని చెప్పి. కానీ అది రాంగ్, అక్కడ రింగ్ వేయలేదు. రింగ్ ఎక్కడైతే బజర్ మోగిందో బజర్ మోగిన తర్వాత రింగ్ పడ్డది, క్లియర్ కట్గా తెలిసిపోతుంది. అయినా సరే ఎందుకు కాపాడాల్సి వచ్చింది నాకు అర్థమే కాలేదు. తర్వాత వచ్చేసి ఆ గేమ్ ఒకటి ఆడేసరికి వీళ్ళందరూ సుమన్ శెట్టి గారితో శ్రీజని పోలిస్తే సుమన్ శెట్టి గారి కన్నా శ్రీజనే బెటర్గా ఆడింది. మేబీ సుమన్ శెట్టి అన్న సూపర్, నేను కూడా ఒప్పుకుంటా. ఎక్కడ మాట్లాడినా అక్కడ మాట్లాడతాడు, ఎంత ఉండాలి అనుకుంటాడు. చాలా అమాయకంగా ఇన్నోసెంట్గా ఉండే మనిషి సుమన్ శెట్టి అన్న ఓకే. కానీ ఇండివిజువల్ టాస్క్ వైజ్గా చూసుకుంటే సుమన్ శెట్టి కన్నా మన శ్రీజ బాగా ఆడింది. అంటే వీళ్ళు ఎట్లా కంపేర్ చేశారంటే, సుమన్ శెట్టి గారు ఉంటే ప్రాబ్లం లేదు, ఈ వారం కాకుండా నెక్స్ట్ వారం గేమ్ ఆడకుంటే జనాలు తీసేస్తారు. కానీ శ్రీజ ఉంటే ప్రాబ్లం ఏంటంటే జనాలు తీయరు. శ్రీజ గేమ్ నడుస్తుంది, గేమ్ బాగా ఆడుతుంది. అట్లాంటి శ్రీజని ఎట్లా తీయాలని ప్లాన్ చేసిర్రు? స్ట్రాటజీగా వీళ్ళు బెలూన్స్ అంటే బెలూన్స్ ఇచ్చి ఎవరు ఎక్కువ బెలూన్స్ తగ్గుతాయో వాళ్ళని బయటకు పంపిస్తామని చెప్పినప్పుడు ఆబ్వియస్లీ శ్రీజని పాయింట్అవుట్ చేసిర్రు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు టార్గెట్ ఎక్కడ ఉంటే వాళ్ళకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి టార్గెట్ చేసిరని క్లియర్ కట్గా తెలిసిపోయింది. అసలు నిజంగా అంటే ఫాల్తూ ఎలిమినేషన్ అని క్లియర్గా అర్థమైంది. ఇక్కడ వైల్డ్ కార్డ్ ఎంట్రీలలో కూడా నాకు రమ్య అంటే ఇంత కాంట్రవర్సీలో, చాలా కాంట్రవర్సీలో మనం చూసినాము రమ్యని. ఒక పెద్ద ఇష్యూ చాలానే, ఆ పచ్చళ్ళ విషయంలో చాలా ఇష్యూలు కూడా జరిగినాయి, తిట్టడం కూడా జరిగింది. నిన్న ప్రోమోలో అంటే నిన్న మన బిగ్ బాస్లో చూసుకుంటే కూడా తను ఏం చెప్పిందంటే అదే టైంలో వాళ్ళ నాన్నగారు బాగాలేరు, చనిపోయారు, మా అక్క ఏం చేయాలో తెలియక వాళ్ళ రివర్స్లో తిట్టేసింది అది ఇది అని చెప్పింది. అంత కాంట్రవర్సీ అయిన రమ్య అంటే వాళ్ళ గేమ్ ప్లాన్ చూసుకుంది, అంటే మాకు పోటీ అయిపోతుంది. ఆయేషాన్ అయితే అసలు చాలా ఆల్రెడీ బిగ్ బాస్ మన తమిళ్లోనో మలయాళంలో ఎన్నడో ఉంది కదా, అలా చూసి వచ్చింది, ఎట్లుంటుందో తెలుసు, అక్కడ ఎట్లా ఆడాలో తెలుసు, ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఉంటే ఎట్లుంటుంది అనేది కూడా తెలుసు. అందుకని తను కూడా అలా చేసిందని క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా అఖిలు అంత అమాయకంగా ఉన్నాడు, మరి ఎట్లా ఆడతాడో ఏమో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన అఖిలు అనేది నాకు అర్థమైంది. ఇంకొక అబ్బాయికి అయితే హిందీ అది తెలుగే రాదు, మొత్తం హిందీ ఇంగ్లీషే మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ ఒక్కొక్కరు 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 అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు. అబ్బా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అయితే నిజంగా నాకు నచ్చలేదు. నాకు నిజంగా ఒక్కరు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు నచ్చలేదు. మరి వాళ్ళ గేమ్లతో మనల్ని మెప్పిస్తారా ఒప్పిస్తారా నాకు అర్థం కావట్లేదు. కానీ మీకు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు నిజంగానే నచ్చారా? నచ్చితే ఎవరు నచ్చారు? ఎవరు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన వాళ్ళు ఎవరు బాగున్నారు? ఎవరు అంటే అందంగా ఉండడం కాదు బాగున్నారు అంటే ఎవరు యాక్టివ్గా గేమ్ ఆడుతున్నట్టు అనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. నాకు ఆయుషానే కొంచెం ఇంకా ఆగమానం చేసినా కూడా బాగుంది, అంటే చూడనికి గేమ్ ఆడుతుందేమో ఇంట్రెస్టింగ్ ఉంటుందేమో అన్న పాయింట్స్లో నాకు అనిపించింది. మిగతా అందరూ మేబీ అంతంతనే ఉన్నారు, అంతగా ఏం కిక్కిక్కి అవ్వట్లేదు. బా వీళ్ళు వచ్చిర్రు వైల్డ్ కార్డ్ ఎంట్రీలా సూపర్ ఆడతారు అన్న రేంజ్లో అయితే నాకు నిజంగా ఎవరు నచ్చలేదు. ఉన్న వాళ్ళలోనే శ్రీజని తీసేసిర్రు. మేబీ శ్రీజ ఉండుంటేనన్నా కాంపిటీషన్ గట్టిగా ఉంటుండేనేమో అనిపించింది. ఇప్పుడు ఈ రిలేషన్, ఇటు పక్క రిలేషన్స్, ఎమోషన్స్, ఒక పక్క వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎలా ఉండబోతుంది ఆట అని నాకు అస్సలు ఊహించుకోలేకపోతున్నా నేను.
నిన్న బిగ్ బాస్ బర్స్ మన శివాజీ గారితో మాట్లాడినప్పుడు కూడా శ్రీజ ఒకటే చెప్పింది. ఎంత సూపర్ అనిపించిందంటే, బాధపడుతున్నావా అమ్మా ఎలిమినేషన్ చేశారని అని అడిగితే, ఎందుకు బాధపడతాను సార్, ఎలిమినేషన్ ఏమన్నా ప్రజలు చేశారా, జనాలు చేశారా, జనాల ఓటింగ్తో నేను వెళ్ళిపోతే ఓహో జనాలకు నేను నచ్చలేదు అని చెప్పి బాధపడాలి, అంతేగాని నేను అక్కడ ఇక్కడ పోటీ అవుతానో, నేను కాంపిటీషన్ అవుతాను బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి, వాళ్ళ తోటి కంటెస్టెంట్స్కి ఎక్కడ కాంపిటీషన్ అవుతానని చెప్పి వాళ్ళకి నచ్చక నన్ను తీసేసిర్రు, అది నాకు నచ్చలేదు అంతే. కానీ నాకు మాత్రం బాధ ఏం లేదు. అంటే బిగ్ బాస్ ట్రోఫీ గెలవకపోవచ్చు, జనాలను అయితే నేను మనసులు గెలుచుకున్నా అని చెప్పేసి చెప్పిన డైలాగ్ ఉంది చూడండి, నిజంగా అసలు అనిపించింది నాకు. శ్రీజ నిజంగా ఫస్ట్లోనైతే నాకు శ్రీజ అస్సలు నచ్చలేదు, ఓపెన్గా చెప్తున్నా. ఫస్ట్లో Sreeja game, Sreeja over action, Sreeja commoners versus celebrities అన్న డైలాగ్స్ ఇవన్నీ చూసుకుంటే నాకు కూడా ఏంద్ర ఈ అమ్మాయి ఇట్లా చేస్తుంది, ఇంత ఓవర్ చేస్తుంది, అరే కామనర్స్ అండ్ సెలబ్రిటీస్ ఎక్కడ చూస్తున్నారు, మీరు ఇంకా వాళ్ళ సెలబ్రిటీస్ని చాలా సఫర్ చేస్తున్నారు. అంటే వాళ్ళే ఓనర్స్గా ఉన్నప్పుడు ఎంత కామనర్స్ అంటే వీళ్ళు సెలబ్రిటీస్ ఎవరైతే టెనెంట్స్ ఉన్నప్పుడు, కామనర్స్ ఓనర్స్గా ఉన్నప్పుడు ఎంత ఆడుకున్నారో తెలుసా, ఎంత ఘోరంగా ఆడుకున్నారంటే అంత ఘోరంగా ఆడుకున్నారు. అట్లాంటి అమ్మాయి ప్రియా ఎలిమినేషన్ తర్వాత చాలా వరకు తన గేమ్ని ఫోకస్ పెట్టి మిగతా వాటి మీద తక్కువ పెట్టి చాలా వరకు కంట్రోల్ అయింది. ఎట్లా ఆడాలో అట్లా ఆడింది. తనను తానే ఒక రేంజ్లో తను అంటే ఎట్లుండాలనేది డిసైడ్ చేసుకుంది. నిజంగా సూపర్గా అనిపించింది. అట్లాంటి మనిషి మంచిగా గేమ్ ఆడుతున్నప్పుడు, మంచిగా బిగ్ బాస్ హౌస్లో ఒక ఏమంటారు ఇది మింగిల్ అవుతున్నప్పుడు ఎందుకు ఇట్లాంటివి పెట్టి వైల్డ్ కార్డ్ అని పెట్టి వైల్డ్ కార్డు ఎంట్రీలతో నువ్వు ఎలిమినేషన్ అంటే వాళ్ళని తీసుకున్నందుకు డబుల్ ఎలిమినేషన్ అంటే ఓకే ఒప్పుకున్నాం. డబుల్ ఎలిమినేషన్లో ఎవరెవరు ఉన్నారు, టాప్ 3 తక్కువ ఉన్నారు. టాప్ 3ని చూసుకోవాలి కానీ మంచి ఓటింగ్లో ఉన్న అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టి ఎట్లయినా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో 10 మందికి ఒకరు అంటే 10 మందికి 10 మంది వాళ్ళకి నచ్చుకోవాలని లేదు, కంపల్సరీ ఎనిమిస్ అనేది ఉంటారు. ఆ ఎనిమిస్ చేతిలో ఈ అమ్మాయిని పెట్టి వెళ్ళిపోమని అనడం అసలు కరెక్టే కాదని నాకు అనిపించింది. తర్వాత ఫ్లోరా ఎలిమినేషన్ చూసుకుంటే నిజంగా ఫేర్ ఎలిమినేషన్ ఫ్లోరాది. నాకైతే క్లియర్గా అంటే ఇన్ని రోజులు ఫ్లోరా ఉండడమే గొప్ప బిగ్ బాస్ హౌస్లో నాకు అనిపించింది. 5 వీక్స్ నుంచి ఏం గేమ్ ఉందని ఇన్ని రోజులు ఉంచిరు, అదే ఓటింగ్ పరంగా కూడా తక్కువ వచ్చినాయి అయినా సరే ఉంచిరు. అయినా ఫ్లోరా ఎలిమినేషన్ అంటే నిజంగా ఆ విషయంలో మనం ఏం మాట్లాడిన అవసరం లేదు, చాలా మంచి డెసిషన్, గుడ్ డెసిషన్ అయితే మనం చెప్పొచ్చు. మరి తను అట్లాంటి ఫ్లోరాని ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు, శివాజీ గారు ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు సంజనతోని ఎంత క్లోజ్గా ఉన్న ఫ్లోరా, ఎంత బాగా మింగిలైన ఫ్లోరా ఇక్కడికి వచ్చేసరికి తను ఫేక్ అని చెప్పి మాట్లాడింది.
తను ఫేక్ అన్నది. భరణి గారిని అయితే చాలా వరకు ఫేక్ అన్నారు, చాలా వరకు. అసలు ఇటు చూస్తే శ్రీజ ఫేకే అంటుంది, అటు చూస్తే సంజన ఫేకే అంటుంది. ఆడియన్స్ మన దగ్గర నుంచి ఆడియన్స్ కూడా అదే వస్తుంది. అసలు ఏమవుతుంది? ఒకప్పుడు శివన్నను కూడా పెద్దరాయుడు అంటే ఇద్దరిని కాపాడుతుండు అది ఇది అని చెప్పి చేసి టాప్ 5లో ఉంచిర్రు. శివాజీ గారి లాగానే భరణి గారు కూడా కొంచెం అలాగే మెయింటైన్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మరి ఈయన కూడా టాప్ 5లో ఉండే వ్యక్తేనా అని డౌట్ వస్తుంది. అంటే ఎంతమంది నెగిటివ్ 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 అనుకుని ఒకటేసారి పాజిటివ్ అయిపోతారా అని అర్థమవుతలేదు. కాకపోతే తనుజ దివ్య విషయంలో కొంచెం కొంచెం అంటే కొంచెం ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే బాగుంటుంది. ఎంతవరకు ఉండాలో అంతవరకు వాళ్ళతో మెయింటైన్ చేస్తే ఇంకా బాగుంటుంది అనేది నాకు అనిపించింది. కానీ ఇప్పుడు శ్రీజ రీఎంట్రీ గురించి మాట్లాడుకుందాం. శ్రీజని మేబీ రీఎంట్రీ తీసుకుంటే ఈ 2 వారాల్లో ఎలా తీసుకొస్తారనేది ప్లాన్ చేస్తారు compulsory. Maybe double elimination next week కూడా డబుల్ ఎలిమినేషన్ పెట్టి ఆ ప్లేస్లో శ్రీజని తీసుకురావడానికి అయితే ఛాన్సెస్ పక్కా ఉన్నాయి. మరి శ్రీజ ఎలా వస్తుంది అంటే సీక్రెట్ రూమ్లో పెడతారా? Already Bigg Boss first interview కూడా అయిపోయింది. మేబీ ఫస్టే ఎలిమినేట్ ఇక్కడ చేసి ఉంటే బిగ్ బాస్ ఫస్ట్ తీసుకెళ్లకుండా తనని సీక్రెట్ రూమ్లో మెయింటైన్ చేసి సీక్రెట్ రూమ్లో ఉంచి సీక్రెట్ రూమ్లో తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు బిగ్ బాస్ హౌస్లోకి పంపించుంటే గౌతమ్ 2.0 లాగా ఇప్పుడు శ్రీజ 2.0 అన్నట్టుగా ఉంటుండే. మరి అట్లాంటిది కాకుండా అన్ఫేర్ గేమ్ పెట్టి అన్ఫేర్ ఆటలాడిపించి అన్ఫేర్ ఎలిమినేషన్ అయితే జరిగింది కాబట్టి మళ్ళీ తీసుకొని వచ్చి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో లోపలికి పంపించేస్తారా, లేదు అంటే సీక్రెట్ రూమ్లో ఉంచి కొన్ని రోజులు గేమ్ చూపించి కొన్ని రోజులు గేమ్తో అంటే వాళ్ళ గేమ్ ఎలా ఆడుతారు, వీళ్ళ గురించి శ్రీజ గురించి ఏమనుకుంటారు ఇవన్నీ విని తర్వాత లోపలికి వెళ్ళి తన ఫైర్ ఏందో చూపించడానికి ఒక ప్లాన్ చేస్తారా ఏంటిదనేది తెలియదు. తప్పును సరిదిద్దుకునే తత్వం అయితే చేస్తున్నాడు బిగ్ బాస్. ఎక్కడ రాంగ్ పోర్ట్రే అవుతుంది బిగ్ బాస్ అనేది కొంచెం అర్థం అంటే ఇప్పుడిప్పుడు అర్థం చేసుకుంటున్నాడు అని నాకు అనిపిస్తుంది. తప్పును మాత్రం సరిదిద్దుకునే ప్లాన్ చేస్తున్నాడు. ఆ ప్లానింగ్ ఎలా చేస్తాడు, అసలు ఎలా పంపిస్తాడు ఏంటి అనేది మనమైతే ముందు ముందు ఎపిసోడ్లోనైతే వెయిట్ చేయాల్సిందే. ఇంకా నాకైతే ఇప్పుడు ఇక్కడున్న కంటెస్టెంట్స్లో ఇప్పుడు మన శ్రీజ వెళ్ళిపోయినాక మెయిన్ భరణి గారికి రిలీఫ్. ఎందుకంటే భరణికి నెగిటివ్ ఉన్నది శ్రీజనే. మొత్తంలా పాజిటివ్నెస్తోని ఎక్కడో అక్కడ చిన్నగా సంజన అప్పుడప్పుడు అంటది తప్ప మిగతా వాళ్ళందరూ పాజిటివ్గానే ఉన్నారు. అట్లాంటిది ఒక ఇప్పుడు నిర్భయంగా అంటే నిర్భయంగా శ్రీజ మాత్రమే మీరు ఇలా ఉంటారు, మీరు ఇలా మాట్లాడతారు, మీరు నాతోనే సరిగా ఉండరు అనుకుంటూ గట్టిగా వాదించే శ్రీజ. ఇప్పుడు శ్రీజ లేకపోతే నాకు తెలిసి మ్యాక్సిమం భరణి గారికి కొంచెం రిలీఫే అని చెప్పొచ్చు. ఇంకా గేమ్లో కూడా పోటీగా వీళ్ళకి ఎవరికి ఉండదు అని అయితే మంచి, అంటే మిగతా వాళ్ళకి ఊపిరి పీల్చుకునే అవకాశం అయితే ఉండేది. గేమ్లో శ్రీజ ఎక్కడ కూడా తగ్గలేదు, కానీ ఎక్కడ గెలవలేదు. శివాజీ గారు అదే అన్నారు, ఎక్కడ నువ్వు గెలిచావమ్మా అని అడిగితే ఎక్కడ గెలవలేదు, కానీ ఎక్కడ మాత్రం తగ్గలేదు. తను గెలవకపోవడానికి కారణం కొన్ని కొన్ని రీజన్స్ ఉండొచ్చు మేబీ. లాస్ట్ వీక్ అయితే నిజంగా ఇంటర్వ్యూ ఏమంటారు, రాత్రంతా బిగ్ బాస్ లైవ్ చూసుకొని పొద్దంతా బిగ్ బాస్ చూసి ప్రతిదీ మొత్తం నా లైఫే బిగ్ బాస్ అయిపోయింది. Bigg Boss, Bigg Boss, Bigg Boss ఇంకోటి లేదు. నా ఫ్యూచరే దీని మీద డిసైడ్ చేసుకున్నా, ఏమైతే అర్థమైతలేదు. నిద్ర మాత్రం కంట్రోల్ చేయకపోతున్నా. ఎంతైనా సరే అసలు నైట్ నమ్ముతారో మీరు నమ్మరో కానీ 1, 1:30 అయిపోతుందండి ఆ వీడియోలు అన్నీ చేసుకొని ఇచ్చేసరికి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ వీటి మీద అంటే లైవ్లు ఇవి చూసుకుంటూ ఇంట్రెస్ట్గా నాకు రివ్యూ ఇవ్వడం ఇష్టం, బిగ్ బాస్ అనేది ఇష్టం. నాకు బిగ్ బాస్ నా లైఫ్. నేను చెప్తున్నా కదా, నేను ఎక్కడ వెనకడుగు ఏది ఏమైనా సరే చేస్తూనే ఉంటా, ఎలా అయినా సరే. మీరు మాత్రం ఎంకరేజ్ చేయండి. ఇంకా శ్రీజ విషయానికి వస్తే మొన్న వారం మన సుమన్ శెట్టి అన్నతోని ఏమంటారు గేమ్ ఆడిన టైంలో సుమన్ శెట్టి గారు నిజంగా కరెక్ట్ సపోర్ట్ లేక శ్రీజ అలా ఓడిపోవాల్సి వచ్చింది. లేదంటే కంపల్సరీ శ్రీజ గెలుస్తుండే. ఇప్పటికైతే మనకు హైలైట్ న్యూస్ శ్రీజ రీఎంట్రీ. నాకైతే హ్యాపీగా ఉంది, కానీ ఎట్లా వస్తుందనేది నాకు ఆ క్లారిటీ అనేది కనిపించట్లేదు. మీరు చెప్పండి, శ్రీజ రీఎంట్రీ మీకు హ్యాపీగా ఉందా? ఉంటే ఎలా అంటే శ్రీజ ఎలా రీఎంట్రీ ఉండబోతుంది, ఎలా రాబోతుంది బిగ్ బాస్ హౌస్లోకి అన్న క్లారిటీ ఒకవేళ మీకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. శ్రీజ రీఎంట్రీ పైన మనం మళ్ళీ ఒక లైవ్ వీడియో చేద్దాం. ఎంతమంది వీడియో చూస్తారో అంతమంది లైవ్ వీడియో చేద్దామా ఒకసారి అయితే కామెంట్ చేయండి. శ్రీజ కోసం ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఎన్ని లైక్లు వస్తాయి, ఎన్ని కామెంట్లు వస్తాయి అనేది ఒకసారి తెలుసుకుందాము. ఎంతమంది ఇష్టపడుతున్నారు శ్రీజని. నిజంగా బిగ్ బాస్ హౌస్లోకి శ్రీజ రావాలి అంటే తను నిజంగా చెప్తున్నా, తనకు నేను ఏమంటారు తన కోసం ఒక్కదాని కోసం సపోర్ట్ చేయడానికి కదా నాకు మెయిన్ అందులో నాకు అంత ఇంప్రెస్గా ఉన్నది అంటే నేను ఇమ్ము కోసమే. ఇమ్ము ఒకడే గేమ్ని గేమ్ లాగా ఆడతాడు. చాలా వరకు కామెడీ ప్రతి ఒక్క టైంలో ఎలా చేయాలో అలా చేస్తాడు. ఇప్పటివరకు అయితే సంచాలక ఒక్కసారి ఫెయిల్ అయ్యిండు, ఒప్పుకుంటా, తప్పులు చేయంది ఎవరు, కానీ మిగతా వాటిల్లో మాత్రం చాలా వరకు ఆయన నాకు బాగా నచ్చిన వ్యక్తి. కానీ నేను శ్రీజను ఫస్ట్ నుంచి నేను నెగిటివ్గా, అంటే నాకు శ్రీజ ఫస్ట్ నుంచి అంతగా నచ్చలేదు.
ఆ పోట్రీలు రాంగ్ మాట్లాడడం, అరవడం, అది అన్నీ నాకు నచ్చలేదు. అయినా సరే మనం వేసే ఓటుతో వెళ్ళాలండి. మనం రాంగ్ అంటే మనం ఆడుతున్న గేమ్ నచ్చకపోతే మనం పంపిస్తాం, కానీ వాళ్ళ వాళ్ళు పంపించుకుంటే ఇంత బిగ్ బాస్ ఎందుకు? రేపు నువ్వు వెళ్ళొచ్చు, రేపు నేను వెళ్ళొచ్చు, మనకు కూడా అదే అన్యాయం జరుగుతుంది కదా. నాకు అది నచ్చలేదు. అందుకని నేను ఈ వీడియో ఎంతగానో చేయాల్సి వస్తుంది. దీన్ని మీరు ఎంతవరకు తీసుకెళ్తారో నాకు తెలియదు, కానీ ప్లీజ్ చెప్తున్నా, ఈ వీడియో మాత్రం మీ దాకా వస్తే, నీ దాకా వస్తే, నీ దాకా వస్తే అన్న, తమ్ముడు, చెల్లె మీ అందరికీ చెప్తున్నా, మీ దాకా ఈ వీడియో వస్తే వదిలిపెట్టకుండా ఒక్క లైక్ వేసి ఒక చిన్న కామెంట్ చేయండి. నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. మీ ఎంకరేజ్మెంట్ నాకైతే చాలా చాలా అవసరం. ఇది అర్థం చేసుకోండి. ఇది వాళ్ళ రివ్యూ. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఒక శ్రీజ మిన్నే అంటే ఎట్లాంటి అప్డేట్స్ వచ్చినా సరే మీతో షేర్ చేసుకుంటా. ఇంకొకటి మనం లైవ్ వీడియో అనుకున్నాం కదా, లైవ్ వీడియో మనం చేద్దామంటే కింద లైవ్ వీడియో అని కామెంట్ చేయండి, లైవ్ వీడియో చేద్దాం. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Sreeja come back. Sreeja రావాలి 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 రావాలి.